ఏప్రిల్ నెల మీనరాశి వారి రాశి ఫలితాలు. మీనరాశి వారికి ఈ ఏప్రిల్ నెలలో కొందరితో గొడవలు జరుగుతాయి. ఆ వ్యక్తులు ఎవరో, వారి వల్ల మీకు జరిగే నష్టం ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే ఏప్రిల్ నెలలో మీనరాశి వారికి ఎలా ఉందో, ఈ నెల మీకు కలిగే లాభ నష్టాలు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఈ నెల మీకు ఎదురయ్యే సమస్యల నుండి బయటపడడానికి ఏ పరిహారాలు చేయాలో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే, రాశిచక్రంలో మీనరాశి 12వది. ఈ రాశికి అధిపతి గురువు. మీనరాశి వారు వ్యక్తిగత సంపాదనకు జీవిత భాగస్వామి అదృష్టం తోడై మంచితనంతో ఆస్తులు ధనము సంపాదిస్తారు. మీనరాశి వారు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు. కానీ వీరికి దుష్టబుద్ధి మాత్రం ఏమాత్రం ఉండదు. వీరికి ఎవరిపైన అయినా సరే కోపం వస్తే వారిలో వారే బాధపడుతూ ఉంటారు. కానీ వారి మీద కక్ష తీర్చుకోరు. దుష్టులను కూడా మంచివారిగా మార్చడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఇదే వీరి గొప్ప గుణము. మీనరాశి వారు అనేక విషయాల్లో మానసిక ఆందోళన చెందుతూ ఉంటారు. మీనరాశి స్త్రీలు చాలా సృజనాత్మకంగా, సున్నితంగా ఉంటారు. ఇతరుల పట్ల దయగల స్వభావాన్ని కలిగి ఉంటారు. తమ జీవితంలో ఏం చేస్తున్నారో దానివల్ల పర్యవసానాలు ఎలా ఉంటాయో ఫుల్ క్లారిటీతో ఉంటారు. ఆధ్యాత్మిక ప్రపంచంతో లోతైన సంబంధాన్ని కలిగి ఉంటారు. మీనరాశి వారికి ఈ ఏప్రిల్ నెలలో ఆర్థిక పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసుకుందాము. ఈ నెల ఆర్థికంగా కొంత ఒడిదుడుకులు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. ఆకస్మిక ఖర్చులు పెరగవచ్చు. ముఖ్యంగా వైద్య ఖర్చులు, కుటుంబ అవసరాలు, పొదుపు చర్యలు తీసుకోవటం మంచిది. పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టే ముందు శ్రద్ధ వహించాలి. స్థిరాస్తి కొనుగోలు చేయాలనుకునే వారికి ఈ నెల అనుకూలం కాదు. పాత గొడవలు, కాంట్రాక్టుల్లో సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కొత్త ఆస్తి కొనాలనుకుంటే అన్ని పత్రాలను సరిచూసి నిర్ణయం తీసుకోవటం మంచిది. మీనరాశికి చెందిన ఉద్యోగస్తులకు ఈ నెల ఎలా ఉంటుందో తెలుసుకుందాము. ఉద్యోగస్తులకు కొంత ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. పై అధికారులతో తగాదాలు లేకుండా సాఫీగా వ్యవహరించడం మంచిది. కొత్త ఉద్యోగ అవకాశాలు రావచ్చు. కానీ విపరీతమైన ఆశలు పెట్టుకోవద్దు. కష్టపడి పనిచేస్తే ప్రమోషన్, జీత పెంపు పొందే అవకాశం ఉంది. మీనరాశికి చెందిన వ్యాపారస్తులకు ఈ నెల ఎలా ఉందో తెలుసుకుందాం. వ్యాపారులకు ఈ నెలలో కలిసి వచ్చే సూచనలు తక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. పెట్టుబడులు జాగ్రత్తగా పెట్టాలి. ముఖ్యంగా కొత్త వ్యాపారాల్లో కొన్ని అనుకోని సమస్యలు రావచ్చు. కానీ అవి తాత్కాలికమే. హడావిడిగా వ్యాపార నిర్ణయాలు తీసుకోకుండా స్థిరంగా ముందుకు వెళ్ళాలి.
ఈ నెల మీనరాశి వారికి కుటుంబ దాంపత్య జీవితం ఎలా ఉండబోతుందో తెలుసుకుందాము. కుటుంబంలో కొన్ని తేడాలు రావచ్చు. ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో పెద్దల ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. కుటుంబ సభ్యులతో మానసిక భారం తగ్గించుకునే విధంగా వ్యవహరించాలి. చిన్న చిన్న మనస్పర్ధలు రావచ్చు. అయితే సహనంతో పరిష్కరించుకోవటం మంచిది. భార్యాభర్తల మధ్య కొంత ఒత్తిడి ఉండే అవకాశం ఉంది. తేలికపాటి వాదనలు రావచ్చు, కానీ అవి ఎక్కువ కాలం ఉండవు. ఒకరినొకరు అర్థం చేసుకుని నడిస్తే మంచిది. సంబంధాన్ని మరింత బలంగా చూసుకునేందుకు సమయం కేటాయించాలి. పిల్లల ఆరోగ్యము, చదువుల గురించి కొంత శ్రద్ధ అవసరం. వారిపై అధిక ఒత్తిడి పెట్టకుండా సహనంగా వ్యవహరించాలి. వారి అభిరుచులను అర్థం చేసుకుని ప్రోత్సహించాలి. ప్రేమలో ఉన్న వారికి కొన్ని అపోహలు, చిన్న చిన్న తేడాలు రావచ్చు. అవగాహన పెంచుకుంటే సంబంధం మరింత బలపడుతుంది. కొత్తగా ప్రేమలో పడేవారికి ఈ నెల అంత అనుకూలంగా ఉండకపోవచ్చు. వివాహం కోసం ఎదురుచూస్తున్న వారికి కొన్ని ఆటంకాలు ఉండొచ్చు. వివాహ సంబంధాలు ముందుకు సాగడానికి కొంత సమయం పట్టవచ్చు. నిశ్చితార్థం వివాహానికి అనుకూల సమయం కాకపోవచ్చు. ఈ నెలలో శుభకార్యాలు ప్లాన్ చేసుకునేవారు కొంత జాగ్రత్తగా వ్యవహరించాలి. కొన్ని అనుకోని ఆటంకాలు ఎదురయ్యే అవకాశం కూడా ఉంది. బంధువులతో కొన్ని చిన్న చిన్న తేడాలు రావచ్చు. మిత్రుల సహాయంతో కొన్ని సమస్యలు పరిష్కరించుకోవచ్చు. ఈ నెల మీనరాశికి చెందిన విద్యార్థులకు ఎలా ఉందో తెలుసుకుందాం. విద్యార్థులకు కొంత ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. కొత్త కోర్సులు, పరీక్షలకు సంబంధించిన ప్రణాళికలు సజావుగా కొనసాగించాలి. చదువులో కృషి పెంచితే మంచి ఫలితాలు సాధించవచ్చు. చిన్న ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. అనవసర ప్రయాణాలను తగ్గించటం మంచిది. ప్రయాణాలలో జాగ్రత్త వహించాలి. విదేశీ ప్రయాణాల కోసం ఎదురు చూస్తున్న వారికి కొన్ని అవరోధాలు రావచ్చు. వీసా, పాస్పోర్ట్ సంబంధిత పనులను ముందుగానే పూర్తి చేసుకోవటం మంచిది. విదేశీ చదువులు, ఉద్యోగ అవకాశాలు కొంత ఆలస్యంగా రావచ్చు. రాజకీయంగా ఉన్నవారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. కొత్త అవకాశాలు రావచ్చు, కానీ వ్యతిరేకులు కష్టాలు కలిగించే అవకాశం ఉంది. ప్రజాదరణ పెంచుకోవడానికి ఎలాంటి నిర్ణయాలైనా ఆచితూచి తీసుకోవాలి. న్యాయపరమైన విషయాల్లో కొంత జాప్యం ఏర్పడవచ్చు. కోర్టు కేసుల్లో తీర్పు కొంత అనుకూలంగా ఉండొచ్చు, కానీ పూర్తిగా ఆధారపడలేము. న్యాయ తరపున మంచి నిపుణులను సంప్రదించటం మంచిది. ఈ నెల మీ ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందో చూద్దాం. ఆరోగ్యపరంగా చిన్న చిన్న సమస్యలు ఎదుర్కోవచ్చు. ఒత్తిడి, మానసిక ఆందోళన పెరగవచ్చు. ఆరోగ్యంగా ఉండడానికి సరిగ్గా ఆహారం, వ్యాయామం పాటించాలి. నెలలో ఆరోగ్య భంగాలతో పాటు ఇతర సమస్యలు కూడా పెరుగుతాయి. సమస్యలను ఎదుర్కొంటారు. కొందరితో గొడవలు కూడా అవుతాయి. ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, మానసిక ప్రశాంతత కరువవుతుంది. మాట పట్టింపుల వల్ల గొడవలు అవుతాయి. ఈ నెల మీనరాశి వారు బంధుమిత్రులకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది.
వీరితో మీకు విరోధాలు అంత మంచివి కావు. బంధువర్గం వారితో గొడవలు పడకండి. ముఖ్యంగా నోరుజారి ఏదైనా మాట్లాడితే మాత్రం మీ బంధువులు మీకు శాశ్వతంగా దూరమైపోతారు. ఆస్తి విషయంలో, పిల్లల విషయంలో మనస్పర్ధలు వస్తాయి. పలకరించకపోవటం వల్ల కానీ, డబ్బుల విషయంలో తేడా రావటం వల్ల కానీ మీకు మీ బంధువులకు మధ్య గొడవలు వస్తాయి. గతంలో జరిగిన గొడవల గురించి మళ్ళీ ప్రస్తావన తీసుకురాకండి. ఒకవేళ ఇతరులు మాట్లాడినా మీరు అక్కడ నుండి పక్కకు వచ్చేయండి. అలాగే మిత్రులతో మాట్లాడేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండండి. చెప్పుడు మాటల వల్ల కానీ, ఇతర కారణాల వల్ల కానీ మీకు మరియు మీ ప్రాణమిత్రుడికి గొడవలు జరగవచ్చు. మీ మిత్రులకు ఈ నెల సహాయం దొరకపోవటం వల్ల మీతో ఎక్కువ సమయం గడపలేరు. దీనికి మీరు వారిపై కోపం ప్రదర్శించకండి. మీ మిత్రులకు ఉన్న సమస్యలు ఏమిటో తెలుసుకోకుండా అనవసరంగా వారిని నిందించి దూరం చేసుకోకండి. మిత్రులతో, బంధువులతో గొడవలు పడితే భవిష్యత్తులో వారిని మీరు బాగా మిస్ అవుతారు. మీరు సరదాగా అన్న మాటలు వారిని నొప్పించవచ్చు. జాగ్రత్తగా మాట్లాడండి. ఈ నెల మీనరాశికి చెందిన వారు బంధుమిత్రులతో జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. వీరికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అస్సలు వీరిని కలవకపోవటం మరీ మంచిది. ఈ నెలలో వృత్తి వ్యాపారాలు చేసేవారికి భారీగా నష్టాలు కలుగుతాయి. ఇంటిలో మరియు పనిచేసే చోట గొడవలు పెరుగుతాయి. ప్రశాంతత కరువవుతుంది. ప్రతి చిన్న విషయానికి గొడవలు జరుగుతాయి. భయపడుతూ ఉంటారు. మనస్థిమితంగా ఉండదు. చెడు ఆలోచనలు పెరిగిపోతాయి. జీవిత భాగస్వామితో, పిల్లలతో గొడవలు పడతారు. కుటుంబ సౌఖ్యం తక్కువే. ఆదాయం ఒక మాదిరిగా ఉంటుంది. సోదర విరోధములు తప్పవు. శత్రువులతో ఇబ్బందులు ఎదురవుతాయి. వృత్తి ఉద్యోగాలు, వ్యాపారాలు చేసేవారిపై కుట్రలు జరుగుతాయి. నిందారోపణలను ఎదుర్కొంటారు. పరిస్థితులు చేయిజారిపోయినట్లుగా ఉన్న చివరి నిమిషంలో విజయం సాధిస్తారు. పెట్టుబడులు పెట్టేవారికి పర్వాలేదు. ఉద్యోగస్తులు ఈ నెల చాలా అప్రమత్తంగా ఉండాలి. మీరు చేసిన వర్క్ లేదా ప్రాజెక్టును పోగొట్టుకుంటారు. అంటే మీ పనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ని కానీ డాక్యుమెంట్స్ని కానీ పోగొట్టుకునే అవకాశం ఉంది. ఈ నెల మీరు డబ్బులిచ్చి మరీ పనులు చేయించుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. ఈ నెల మీరు కొంచెం చిరాకును కలిగి ఉంటారు. కుటుంబంలో అశాంతి, అన్నిటిలోనూ వ్యతిరేకత ఏర్పడుతుంది. కుటుంబంలో ఆర్థికపరమైన ఇబ్బందులు ఎక్కువ అవుతాయి. ఇంటిలో ఎవరో ఒకరికి ఆరోగ్యం బాగోలేకపోవటం వల్ల పిల్లల చదువు కోసం కానీ ఇతర ఇతర కార్యక్రమాలకు డబ్బు బాగా ఖర్చు అవుతుంది. ఈ నెల మీకు అన్ని సమస్యలు ఒకేసారి వచ్చి పడినట్లుగా అనిపిస్తుంది. భయం పెరుగుతుంది. దొంగల భయము, మతిమరుపుతో ఇబ్బంది పడతారు.
ఈ నెల మీనరాశికి చెందిన వ్యక్తులు మనస్తాపమునకు గురి అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆరోగ్య భంగం కలుగుతుంది. రకరకాల ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడతారు. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. ఉద్యోగాలు చేసేవారికి బదిలీలు తప్పవు. ఈ నెల మీనరాశి వారు అతి ముఖ్యంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు: ఆరోగ్యపరమైన విషయాల్లో నిర్లక్ష్యం వద్దు. ఆర్థిక వ్యవహారాల్లో తేలికగా నమ్మి పెట్టుబడులు పెట్టకూడదు. కుటుంబ సభ్యులతో ఓర్పుగా వ్యవహరించాలి. మొత్తం మీద ఈ నెలలో కొన్ని ఒడిదుడుకులు ఎదురైనా ఓర్పుగా జాగ్రత్తగా వ్యవహరిస్తే మంచి ఫలితాలు సాధించవచ్చు. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా సంరక్షణ తీసుకోవటం అవసరం. కుటుంబ దాంపత్య సంబంధాల్లో సహనం పాటించటం మంచిది. కొత్త పెట్టుబడులు, ఆస్తి కొనుగోలు నిర్ణయాలు కొంత జాగ్రత్తగా తీసుకోవాలి. ఈ నెల మీనరాశి వారు చేయవలసిన పరిహారాలు: గణపతి, శివుడికి పూజలు చేయటము, శనివారం హనుమాన్ చాలీసా పఠనము, పేదవారికి సహాయం చేయటం ఇవి పాటిస్తే మంచి ఫలితాలు పొందవచ్చు. ఇక ఈ నెల మీకు అనుకూలంగా ఉన్న తేదీలు 2, 9, 12, 18, 21, 25, 29. ప్రతికూలంగా ఉన్న తేదీలు 1, 4, 7, 14, 16, 23, 27. ఇవి మీనరాశి వారి ఏప్రిల్ నెల రాశి ఫలితాలు.